విడిచిపెట్టకూడదు, బాధ వచ్చిందని విడిచిపెట్టకూడదు, కష్టాలు వచ్చిందని విడిచిపెట్టకూడదు, శ్రమ వచ్చిందని విడిచిపెట్టకూడదు, మనకి ఇబ్బందులు వచ్చిందని విడిచిపెట్టకూడదు. కానీ యేసు కొరకు మనం బతకాలి. హల్లెలూయా. ఏం చేయాలి? బతకాలి, బతకాలి, అనేకమైన వాళ్ళు బతికించాలి. ఎందుకు అంటే వాళ్ళు మంటల నుంచి ఇక రాజు నిద్ర పట్టలేదు. రాజు చూసి కేకేశాడు. వాళ్ళు మంటల నుంచి బయటకు తీస్తే వాళ్ళు వేసుకున్న చెప్పులు కూడా కాలలేదంట. హల్లెలూయా. వాళ్ళు వేసుకున్న చెప్పులు కానీ తల కానీ ఏమీ కాలాల. ఆ మంటలో కూడా వాళ్ళు తిరుగుతా దేవుడు స్తుతిస్తా దేవుడు ఘనపరుస్తా ఉండారంటే ఆ మంట కూడా ఏమైందో తెలుసా? చెప్పండి, వాళ్ళకి ఏమైందో తెలుసా? ఏసీ రూమ్ లాగా ఉందన్నమాట. హల్లెలూయా. ఏ రూమ్ లాగా? ఏసీ రూమ్ లాగా అంత సల్లంగా ఉందంట మంటలో. మంటలో పడినోడు కాలిపోవాలి. మంటలో పడినోళ్ళు తల వెంట్రుకలు కానీ మొత్తం కాలిపోయి మసి కావాల్సిన వాళ్ళు బతికారు అంటే అది దేవుడి శక్తి వాళ్ళ మీద ఉన్నది. హల్లెలూయా. గాల్లో దీపం పెట్టి దేవుడు అంటాడంటే ఆ దీపమే నిలబెట్టేవాడు, ఆ గాలిని ఆపేసేవాడు కూడా దేవుడు. సర్వశక్తి కలిగిన దేవుడు నేను ప్రకటించే యేసు ప్రభువై ఉన్నాడు. హల్లెలూయా. ఉన్నాడా లేదా? ఆయన మనల్ని ఆదరించేవాడై ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు స్వస్థత రాగోరా తగ్గలేదని అక్కడికిక్కడ పరిగెత్తుతామేమో. దేవుడు అంటాడు, కమాన్, నేను స్వస్థపరిచే యెహోవాని నేనే. హల్లెలూయా. స్వస్థపరిచేది ఆయనండి. సమస్య నుండి తొలగించేది ఆయన, బాధ నుండి తొలగించేది ఆయన, రోగం నుంచి విడిపించేది ఆయన.